ప్లీజ్ అండి, ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇంకొంతమందికి ఈ వీడియో వెళ్తుంది. అందుకే మరీ మరి రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. అన్నా చెల్లెలు తండ్రి ఆస్తి కోసం అయితే తిట్టుకున్నారు. ఇంటి దగ్గర పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళారు. అసలు పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళారో ఈ వీడియో అయితే ఫుల్ దాకా చూస్తే మీకే క్లారిటీ వస్తుంది. అయితే వీళ్ళైతే ఒక అన్న చెల్లి, అయితే చెల్లికి మ్యారేజ్ చేసి పంపించేశారు. అప్పుడైతే మ్యారేజ్ టైంలో అయితే అమ్మాయికి మ్యారేజ్ చేసే టైంలో అయితే కొంచెం అప్పు అయింది. అంటే ముందు కూడా కొంచెం అప్పు ఉంది, అలాగే మ్యారేజ్ చేసే టైంలో కూడా కొంచెం అప్పు అయింది అనమాట. అయితే ఆ అమ్మాయికి పెళ్లి చేసినాక అమ్మాయి అయితే వెళ్ళిపోయింది. చక్కగా ఒక అబ్బాయి ఒక అమ్మాయి అయితే అమ్మాయికి పుట్టేశారు. ఇంకే ప్రాబ్లము లేదు. వాళ్ళ అన్నకు కూడా మ్యారేజ్ అయింది, ఒక పాప అయితే పుట్టింది. వాళ్ళకు పెద్దగా అంటే ఇల్లు అయితే లేదు, ఒక్కటే రూమ్ ఉంది, కొంచెం పెద్దగా ఉంది ఒక్క రూమ్ ఉన్న. అయితే అందులోనే ఉండేవాళ్ళు. ఇంకా అప్పు అయింది, వీళ్ళు వడ్డీలు కట్టలేక చేయలేక అయితే ఇబ్బంది అవుతుంది. ఇంకా అప్పులలో అయితే మీందుకు వచ్చి మళ్ళా మళ్ళీ అప్పులు అడుగుతూనే ఉన్నారు. మా పైసలు మాకు ఇవ్వండి, తీసుకుంటప్పుడు మంచిగా తీసుకుంటారు, ఇచ్చేటప్పుడు ఎందుకు ఇంత సతాయిస్తున్నారు అది ఇది అని వాళ్ళని అయితే బాగా వార్నింగ్ ఇచ్చి బాగా అయితే ఇబ్బంది పెట్టారు. ఇంకెన్ని రోజులు ఆగాలి అని. ఇంకా వీళ్ళైతే ఒకటి అంటే వీళ్ళందరు ఫ్యామిలీ అంతా కలిసి ఒకటైతే ఆలోచించుకున్నారు, ఇంకెట్లనన్నా చేసి ఈ అప్పు కట్టేయాలంటే మనం కట్టలేము, ఇంకా కష్టం చేయాలంటే ఇంకా ఇంకా డైలీ డైలీ మిత్తిలు పెరుగుతూనే ఉంటాయి, వడ్డీలు పెరుగుతాయి కానీ తగ్గదు చెయ్యదు, మనం కట్టలేము అనేసి వాళ్ళు ఫిక్స్ అయ్యి కొంచెం పొలం అమ్మేసి అయితే అప్పు తీర్దాము, అలాగే పైసలు ఏమన్నా మిగిలితే దాంతో ఇల్లు కట్టుకుందాము అనేసి అందరు కలిసి మాట్లాడుకొని ఒక ప్లాన్ మీద అయితే కొంచెం పొలం అయితే అమ్మేశారు. వచ్చిన డబ్బులతో అయితే అప్పులు అయితే అన్నీ కట్టేసుకున్నారు. మిగిలిన ఇంకొన్ని డబ్బులు అయితే మిగిలినాయి. ఆ మిగిలిన డబ్బులతో ఇల్లు కట్టుకుందాము అనేసి అయితే వాళ్ళు ప్లాన్లో ఉన్నారు. ఇంకా ఇల్లు కట్టుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు అనేసి అయితే వాళ్ళు ఏమనుకున్నారంటే ఒక మామూలుగా 2 BHK లాగా కట్టుకుందామని ప్లాన్ చేసుకొని అనుకున్నారు. అయితే వాళ్ళు ఇంకా ఉన్న ప్లేస్లోనే మొత్తం ఆ ఉన్న ఒక్క రూమ్ కూడా కూలగొట్టి ఇంకా వాళ్ళైతే బేస్మెంట్ అయితే వేస్తున్నారు. అయితే ఆ అమ్మాయి కూడా అంటే అంతవరకు ఏమనలేదు. మరి వాళ్ళ ఆయననో వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా చెప్పిండ్రో ఏమో కానీ ఇట్లా డబ్బులు ఇప్పించుకరా, మీ అన్న పొలం అమ్మేసినాడు కదా నీకెందుకు ఇవ్వడు అలా అని చెప్పిండ్రేమో, ఎవరు చెప్పినారో కానీ. అయితే ఇంకా వాళ్ళ చెల్లి అయితే ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మ నాయనతో అడిగిందనమాట, మరి పొలం అమ్మిరు నాయన నాకేమన్నా డబ్బులు ఇవ్వరా, అట్లా ఉన్నది ఒక్కటే ఆడపిల్లని కదా నేను, ఎందుకు నాకు ఇవ్వలేరు, ఇస్తారేమో అని నేను వెయిట్ చేస్తున్నా, ఇంకా మీరు అసలు ఫోన్ చేయట్లేదు, చెప్పట్లేదు, నేను ఎందుకు అడగడము, మీరే ఇస్తారు అని ఇన్ని రోజులు ఆగానంటే, లేదమ్మా అప్పులు ఉన్నాయి అని అమ్మాము, నీకు పెళ్ళి చేసినప్పుడే కదా చాలా అప్పు అయింది, మా దగ్గర లేకుంటే అప్పు చేసి మరి నీకు ఏ ఇబ్బంది ఉండొద్దని నీకైతే పెళ్ళి చేసాము, అందుకే ఇప్పుడు ఆ అప్పు కట్టుకోలేకనే మేము పొలం అమ్ముకున్నాము, ఇంకొంచెం ఇల్లు పెద్దగా కట్టుకుందాము అనుకుంటున్నాము, అందుకే కడుతున్నాము. అన్నకు కూడా ఒక కొడుకు పుట్టిండు, వాడు పెద్దగా అయినాక ఎక్కడ ఉంటాడమ్మా, అందుకే ఒక ఇల్లు కట్టుకుంటున్నాము, నీకు ఇవ్వలేకపోతున్నాము అని అంటే, లేదు నాన్న నాకు అట్లా ఎట్లా ఇవ్వరు మీరు, నాకు ఇవ్వాలి, పొలం అమ్మినాక నాకు ఎందుకు ఇవ్వరు, ఆడపిల్లకి ఖచ్చితంగా ఇస్తారు, మీరు ఇవ్వాలి, ఇవ్వకపోతే బాగుండదు అది ఇది అని ఆమె అయితే గొడవ చేస్తుంది. లేదమ్మా సరేలే నేను అన్నతో మాట్లాడతాను, అన్న ఏమంటాడు అంటే అలా వాళ్ళ అన్నతోటి డైరెక్ట్గా పోయి మాట్లాడితే, సరేలే అమ్మా ఎందుకు గొడవ, నేను ఇస్తానులే 1,00,000 రూపాయలు ఇస్తాను, ఇంకా అంతకు మించి నేను ఎక్కువ ఇవ్వలేను, నాకు సోమత లేదంటే, అట్లా ఎట్లానా నేను అడుక్కునేదానా అంటే, నేను ఇంటికి వచ్చి నేను అడిగినందుకు నాకు ముష్టేస్తున్నావా 1,00,000 రూపాయలు అది ఇది అని పెద్ద గొడవ చేసింది, లొల్లి చేసింది. ఇంకా వాళ్ళ భర్త కూడా వచ్చినాడు అనమాట. ఇంక ఇద్దరు కలిసి లొల్లి చేసినారు, ఎందుకు ఇయ్యరు అట్లా అనేసి చేసి, మీరు ఎట్లు ఇవ్వరో నేను వసూలు చేస్తాను, పోలీస్ స్టేషన్కి పోయి అడుగుతాను అనేసి పోలీస్ స్టేషన్కి పోయి ఆడ లొల్లి చేసింది పెద్ద పెద్దగా. మా అన్న ఇట్లా పొలం అమ్మేసి నాకు ఇవ్వట్లేదు, చెయ్యట్లేదు, నాకు హక్కు ఉంటుంది కదా, నాకు ఎందుకు హక్కు ఉండదు అనేసి వాళ్ళు ఆడ పోయి కేసు అంటే కేసు పోలీస్ స్టేషన్లో గొడవ చేస్తే పోలీసు వాళ్ళు చెప్పారు, అమ్మ ఇస్తే తీసుకో, లేదు అంటే లేదు, అంతేగాని వాళ్ళని ఇబ్బంది పెట్టకు, నీకు హక్కు ఉందంటే మీ నాన్న ఉన్నాడు కదా, మీ నాన్న లేకుంటే మీ అన్న అమ్ముకుంటే అప్పుడు అడగాల హక్కు ఉందా లేదా అని, మీ నాన్న ఇష్టప్రకారంగానే వాళ్ళు అమ్ముకొని అప్పులు కట్టారు అంటున్నాడు కదా, నువ్వు అర్థం చేసుకోవాలి కానీ ఇలా పోలీస్ స్టేషన్లోకి వచ్చి కేసు పెడతా అది పెడతా అంటే ఎట్లమ్మా, వాళ్ళని పెళ్లి చేయడానికేనంట కదా అప్పు అయింది కూడా అని చెప్తున్నారు అంత క్లారిటీగా అంటే, మీరు ఎందుకు సార్ మీరు వాళ్ళతో లంచం తీసుకున్నారా, ఎందుకు ఇట్లా చేస్తున్నారు, మాకు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు, నాకు ఎందుకు ఇవ్వరు, నాకు హక్కు ఉంటుంది అనేసి గొడవ చేస్తే ఇంకా వాళ్ళైతే పట్టించుకోలేరు. ఇంక ఇంటికి వచ్చి అయితే ఇక నాకు ఖచ్చితంగా కావాలి, లేదంటే ఈ నుంచి పోను, నా మొగుడు ఇంటికి రానిచ్చుకోవట్లేదు అనేసి గొడవ చేస్తే ఇంకా లాస్ట్కు ఆమెకు 3 లక్షలు అయితే ఇచ్చారు. నిజంగా ఇంత పని అంటే పని అది ఇంత కఠినం ఎందుకు, ఇంత పాపం వాళ్ళని ఎందుకు బాధ పెట్టాలి, పంతానికి ఎవ్వరు పోవద్దు, ఇంత పంతానం చూపిస్తే పాపం వాళ్ళకి ఇబ్బంది కదా, నీ కొరకే నీ మంచి కొరకే వాళ్ళు నీకు పెళ్ళి చేయాలనే వాళ్ళు అప్పు చేసి పెళ్ళి చేసిస్తే ఇప్పుడు వాళ్ళని టార్చర్ చూపించి వాళ్ళకి ఇబ్బంది పెడితే ఎట్లా, వాళ్ళు కట్టుకోలేరు అనేసి ఉన్న పొలం అమ్మేసుకొని వాళ్ళు కొంచెము అప్పులు కట్టుకున్నారు, వాళ్ళు ఏం సంపాదించి కట్టుకోలేదు పాపం.
ఇల్లు కట్టుకుంటే ఇంకా నువ్వు హ్యాపీగా ఫీల్ అవ్వాలి, సంతోషంగా ఫీల్ అవ్వాలి. కానీ ఎవరో చెప్పిన మాటలు వినేసి నువ్వు మీ అమ్మ మీ నాన్నతో మీ అన్నతో గొడవ పడితే రేపు నీకు ఏదన్నా ప్రాబ్లం వస్తే వాళ్ళు ఎలా చూస్తారు, ఎలా ఆదుకుంటారు? ఎప్పుడైనా డబ్బులను చూసి దాంట్లకు బానిసలయ్యి బంధాలను మానుకొని బంధాలకి విలువ ఇవ్వకుండా చేసుకోకండి. ఎప్పుడు మన రోజులే ఉండవు, మనకంటూ టైం వస్తుంది. మనల్ని అసలు భర్త ఎప్పుడు బాగుంటాడో ఎప్పుడు బాగుండడో తెలీదు. మనం మంచిగా ఉంటేనే మంచిగా ఉంటారు. చిన్న చిన్న మిస్టేక్లు అయితే గొడవలు అయ్యి నీ ఇంటికి వెళ్ళిపో, నీ అమ్మగారి ఇంటికి వెళ్ళిపో, నాతోటి అవసరం లేదు అంటారు. అప్పుడు ఎక్కడికి వెళ్తావు, ఏ ముఖం పెట్టుకొని వెళ్తావు? అందుకే దయచేసి వాళ్ళు ఇస్తే తీసుకోండి, లేదంటే లేదు. అంతేగాని ఒక ఇంటికి వెళ్ళిపోయినాక ఎవరైనా సరే నాకు హక్కు ఉంది, నాకు కావాలి అని ఎవ్వరు అడగొద్దు. ఒకవేళ నీకు వచ్చిన దాంట్లో సపోజ్గా నీ ఇంట్లోనే నువ్వేదో హక్కు అంటే నీకేదో ఇబ్బంది వచ్చి కొంచెం పొలం అమ్ముకున్నావు, నీ అన్నకైతే తీసుకొచ్చి ఇయ్యవు కదా. అందుకే వాళ్ళు ఇస్తే తీసుకోవాలి, లేదంటే లేదు. కానీ ఇలా ఇబ్బంది పెట్టి పోలీస్ స్టేషన్లో ఎక్కించి వాళ్ళ ఇజ్జత్ తీసి మీ ఇజ్జత్ తీసుకోకండి. నిజంగా నాకైతే విన్నాక చాలా బాధ అనిపించింది. పాపము వాళ్ళు కట్టుకోలేరు అనేసి పొలం అమ్మి కడితే మరి ఇక్కడ ఈమె ఇంత దారుణం చేస్తుందా అనిపించింది. మీరేమంటారో ఇలాంటి వాళ్ళ మీద, ఇలాంటి వాళ్ళకి ఏమన్నా చెప్పాలంటే కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఎందుకు పెడుతున్నానంటే బయట జరిగేవి అంటే అందరు మారుతారో మారారో నేను చెప్పలేను, కానీ ఒక్కరు మారినా హ్యాపీయే. ఇలా చెయ్యొద్దు అనేసి అందుకే చెప్పేటోళ్ళు లేక కొంతమంది ఇలా చేస్తున్నారు. కనీసం వింటేనన్నా వాళ్ళకి తెలిసి మారుతారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్.